తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలోని టీఆర్ఆర్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జాతీయ నాయకుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కోనేటి ఆదిమూలంను ప్రకటించడంతో నాగలాపురం టీడీపీ నాయకులు కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు సుగ్రీవరెడ్డి, శ్రీధర్, వెంకటేష్, చంద్రరాజు, బాలాజీ, మేఘనాథం, కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
పంపించిన వ్యక్తి సరైన వ్యక్తి కాదు. ఎందుకంటే నేను ఒక ఎంపీటీసీ అభ్యర్థిగా నేను మాట్లాడుతున్నాను. నేను ఓడిపోవడానికి ప్రధాన కారణం ఇతనే, కోనేటి ఆదిమూలం గారే నేను ఓడిపోవడానికి ప్రధాన కారణం. ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్కి పంపిస్తే మేము ఆయనతో కూడా తిరిగి ఎలా ఓట్లు అడగాలి, జనాల్లోకి వెళ్ళి ఎలా ఓట్లు అడగాలి అనేసి మా ప్రజలందరూ, మా పంచాయతీ ప్రజలందరూ మమ్మల్ని అడుగుతున్నారు. మీరు అతని వెనకాల వస్తే మేము ఏమైనా అడగాలి, ఓట్లు ఎలా వేయాలి మీకు, అతనికి వేసే బదులు వేరే వాళ్ళకి వేస్తామనేసి మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి మేమైతే అతను చేసేదానికి సంసిద్ధంగా లేము, మా పంచాయతీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా 19 ఇక్కడ మా ఎంపీటీసీ క్యాండిడేట్స్ ఉన్నారు. వాళ్ళు ఎంపీటీసీ క్యాండిడేట్స్ ఓడిపోవడానికి కారణం కూడా ఇతనే. అదేవిధంగా మన నాగలాపురం మండలంలో సుమారుగా 10 మంది కార్యకర్తల మీద కేసులు పెట్టున్నారు ఇక్కడ. దీనికి కారణం అతనే. కాబట్టి ఇతన్ని కొత్తగా అభ్యర్థిని ఎమ్మెల్యే క్యాండిడేట్కి పంపించారంటే మేము కష్టపడి అతన్ని గెలిపించుకునేదానికి ప్రయత్నిస్తాం. జై తెలుగుదేశం.
నియోజకవర్గం నాగలాపురం మండలం ప్రజలు మాట్లాడేది ఏమంటే, ప్రెస్ మీట్లో మీరు ప్రకటించిన వ్యక్తి ఎమ్మెల్యే మాకు అనుకూలంగా లేదు. మా పైన చాలా కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. మీరు కొత్తగా మరి పరిశీలన చేసి అభ్యర్థిని ప్రకటించవలసిందిగా కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చాలా వరకు ధన్యవాదాలు. మేము 1983 నుంచి పార్టీ కష్టపడి మేము ఇప్పుడు వేరే మొన్న ఎమ్మెల్యేగా వైకాపా నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా మేము ఎట్లా చేసి ఎక్కడి పోయి ఎవరిని పోయి మేము ఓట్లు అడిగేది, ఓట్లు వేయమని. కాబట్టి మీరు మరుపరిశీలన చేసి మాకు కొత్త అభ్యర్థి ప్రకటించవలసిందిగా కోరుతున్నాం.
ఈ సత్యవేడు నియోజకవర్గ వర్గంలో ఇప్పటికీ ప్రకటించిన అభ్యర్థి కోనేటి ఆదిమూలం అనే వ్యక్తి, ఆయన ఎన్ని తప్పు చేసినా కూడా మేము మర్చిపోయి ఉన్నాము. లోకల్ బాడీ ఎలక్షన్లో మన పార్టీ అభ్యర్థులు కృష్ణాపురంలో ఒక ఎంపీటీసీ గెలిస్తే అతన్ని ఓడించినారు. రెండోసారి నాగలాపురం మేజర్ పంచాయతీలో ఒక సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ ఆయన గెలిస్తే అతన్ని బ్లాక్మెయిల్ చేసి ఆయన కౌంటీ నుంచి బయట పంపించినారు. ఇలాంటి మరవలేని సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి ఈ సత్యవేడు నియోజకవర్గానికి అందరినీ కలుపుకొని ఏకతాటిపై తీసుకుని వచ్చే ఒక నాయకుడు కావాలనేసి మేము ఎప్పటి నుంచో కోరుతున్నాము. ఎన్నోసార్లు అతను కలిసినప్పుడు చెప్తున్నాను నేను. ఇక్కడ 5 ఏళ్ళు ఒకసారి అభ్యర్థులు మార్చి మార్చి ఇచ్చే వల్ల ఇక్కడ పార్టీ కష్టపడిన వాళ్ళు ఎవరు, పార్టీని మోసం చేసే వాళ్ళు ఎవరు, కోవర్ట్లు ఎవరు తెలియకుండా పోతుంది. దీన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా పార్టీ గురించి, సత్యవేడు కార్యకర్తల గురించి, వాళ్ళ మనోభావాల గురించి, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని కట్టుబడి అధిష్టానం కూడా మరు పరిశీలన చేసి కొత్త వ్యక్తియో లేదా పాత వ్యక్తి ఎవరైనా సరే మంచి వ్యక్తిని సత్యవేడికి పంపించాలనేసి ఆయన కోరుకుంటున్నాము.